ఆస్తి తగాదాల్లో తెగని పంచాయతీ, ఆధిపత్య పోరు కోసం తమ్ముడు ఇవ్వాల్సింది ఇప్పటికే పూర్తిగా ఇచ్చేశాను అంటున్న తండ్రి. వివరాల్లోకి వెళితే బంటుమిల్లి మండలంలోని ఆర్తమూరు పంచాయతీలో ఒక కుటుంబంలో ఆస్తి పంపకాల్లో వివాదం మరో మంచు వివాదంలా మారింది. గతంలో పెద్ద మనుషుల సమక్షంలో జరిగిన పంపకాల్లో నాకు నష్టం జరిగింది అంటూ అడ్డం తిరిగిన చిన్న కొడుకు, లేదు అనుకున్న దానికన్నా ఎక్కువ ఇచ్చామంటున్న తండ్రి. పూర్తి వివరాలు ఆ తండ్రి అన్నల మాటల్లోనే వినండి. తమ్ముడు చెప్పే కారణాలు మరొక కథనంలో అందిస్తాం.
కొండయ్య గారు దృష్టిలోకి వెళ్ళినప్పుడు అక్కడ మేము కూడా వెళ్ళాము. వెళ్ళినప్పుడు కొండయ్య గారు మాకు ఒక మాట చెప్పారు, సమస్యను సరిచేసి వాళ్ళిద్దరికి గొడవ లేకుండా చేయండి అని చెప్పేసి అని వెంట్రపేట వెంకటేశ్వర గారికి, అంటే ప్రసాద్ గారు వాళ్ళ తమ్ముడు ఆయన, తర్వాత పుల్లయ్య గారు అని పుల్లయ్య గారు అబ్బాయి అని చెప్పేసి బందర్లో ఆయన ఒక కుల పెద్ద, రమేష్ గారు ఆయన పేరు. తర్వాత నేను మా ముగ్గురిని సరిచేయమని చెప్పేసి అని కొండయ్య గారు మాకు చెప్పారు. చెప్పిన తర్వాత ముగ్గు ఈ వాళ్ళ అన్నయ్యకి, వాళ్ళ నాన్నకి, అతనికి ముగ్గురికి కూడా నచ్చ చెప్పాం. నచ్చ చెప్పి దాన్ని మ్యాక్సిమం దాన్ని సాల్వ్ చేసాం. సాల్వ్ చేస్తే ముగ్గురు కూడా ఒప్పుకున్నారు. ఒప్పుకున్న తర్వాత దాన్ని సరి చేసి సిఐ గారి సమక్షంలో ఇలా ఇలా ఎలా చేసామని ఇద్దరు ఇష్ట ముగ్గురు ఇష్టపడారని చెప్పేసి అన్నాము. దా దానికి ఆయన కూడా సరే మంచి పని చేశారని చెప్పేసి అని సిఐ గారు కూడా హ్యాపీ ఫీల్ అయ్యారు. మేము చేసిన దానిలో తప్పు ఉంటే, ఏదైనా తప్పు ఉంటే మే మేము చేసిన సెటిల్మెంట్ తప్పు అని తనకు అనిపిస్తే అప్పుడు ఎం ప్రస్తుతం ఉన్న ఎమ్మెల్యే గారి సమక్షంలో పెట్టి దాన్ని సరి చేసుకుంటే బాగుంటుంది. గొడవ పడటం మూలంగా రోడ్లోకి తిట్టుకోవటం వల్ల, పెద్దలను నిందించడం వల్ల ఏం ఉపయోగం లేదు. కాబట్టి దీన్ని ఏదైనా సమస్య ఉంటే ఎమ్మెల్యే గారి సమక్షంలో పెట్టి మాకు సెట్ నాకు న్యాయం జరగలేదని చెప్పేసి సరి చేసుకుంటే పద్ధతిగా ఉంటుందని నా ఉద్దేశం. అది
పేరు యార్లగడ్డ సత్యనారాయణ అండి. నేను గేదెల ఫారం పెట్టుకున్నానండి రెండు వేల.
మాటను అర్తమూరు అండి మాది. నా పేరు వెంట్రపాల లోకశంకర ప్రసాద్. నాకు ఇద్దరు అబ్బాయిలండి. ఇద్దరు అబ్బాయిలండి నాకు. పెద్ద బాబుకి రెండు వేల పదహారులో పద్దెనిమిదిలో మ్యారేజ్ అయింది, రెండు వేల పద్దెనిమిదిలో. చిన్నబాబు తర్వాత లవ్ మ్యారేజ్ చేసుకున్నాడు. మాకు ఇంట్రెస్ట్ లేదు, లేకపోయినా లవ్ మ్యారేజ్ చేసుకున్నాడు. చేసుకుని మమ్మల్ని బెదిరించాడు బెదిరించాడు ఆస్తి కోసం. బెదిరిస్తే పెద్ద సమక్షంలో ఆయన కూడా ఆస్తి ఇచ్చాను. ఆస్తి ఇచ్చి ఆయన కూడా మామూలు కాగితం రాయించుకున్నాము, మా జోలికి రాడని. దానికి పెద్ద మనుషులు కూడా సంతకాలు పెట్టారు.
కొండయ్య గారి సిఐ గారు కొండయ్య గారి దగ్గర ఇది సెటిల్మెంట్ జరిగింది. అన్ని రకాలుగా అప్పటి నుంచి మమ్మల్ని మా ఆస్తులపై వచ్చి గొడవలు పెడతా మమ్మల్ని నరికేస్తానని చంపేస్తానని బెదిరిస్తూ మా పనులు నిత్యం చేసుకునే పనులకి ఇబ్బంది పెడుతూ మమ్మల్ని బాగా మానసిక క్షోభ గురి చేస్తున్నట్టండి. ఎవరన్నా మాకు సపోర్ట్ చేస్తే వాళ్ళ మీద కూడా అక్కర్లేని అపనిందలు వేసి వాళ్ళని ఇబ్బంది పెట్టి వాళ్ళని అది చేస్తా ఇది చేస్తానని బెదిరిస్తాం. పోలీసు వారు కూడా పోలీసు వారిని కూడా బెదిరిస్తాం, సూసైడ్ చేసుకుంటానని బెదిరిస్తాం. బాగా ఇబ్బందులు పెడుతున్నాడండి. ఇబ్బందులు పెట్టి బాగా మమ్మల్ని నరకయాతన పెడుతున్నాడండి. ఎన్ని ఇతని మీద మొత్తం ఏడు కేసులు ఉన్నాయండి, ఐదు ఎఫ్ఐఆర్లు ఉన్నాయండి, ఒక బైండ్ ఓవర్ కేసు ఉందండి, మా మామూలుగా బైండ్ ఓవర్ కేసు ఉంది. ఒక నేను చచ్చిపోయానని కూడా ఈ ఫోటో పెట్టాడండి, వాట్సాప్ పెట్టాడు, నన్ను చచ్చిపోయానని కూడా వాట్సాప్ పెట్టాడండి. అప్పుడు కూడా బైండ్ ఓవర్ కేసు పెట్టారు ఎంఆర్ఓ గారి దగ్గర. అన్ని రకాలుగా ఇబ్బంది పెడుతున్నాడండి. పోలీసు వారిని కూడా బెదిరించి పోలీసు వారిని కూడా చచ్చిపోతాను సూసైడ్ చేసుకుంటానని ఏదన్నా చేస్తే బెదిరిస్తున్నారు, బెదిరించి ఇబ్బంది పెడుతున్నాడండి. పోలీసు వారు కూడా మా కొంచెం కోఆపరేషన్ చేయాలని కల్పించాలని కోరుతున్నామండి. ఎవరు స మాకు సపోర్ట్ చేసినా వాళ్ళందరినీ బాగా ఇబ్బంది పెడుతున్నాడండి, టార్చీలు పెడుతున్నాడండి. అది చేసేస్తా ఇది చేసేస్తా అని టార్చీలు పెడుతున్నాడండి.
ఇచ్చిన పొలాలు అమ్మేసుకుంటూ
ఇచ్చిన పొలాలు అమ్మేసుకుని ఇచ్చిన పొలాలు అమ్మేసుకుని ఆస్తి మేము నేను ఇచ్చిన మూడు ఎకరాలు నలభై ఐదు రోజుల్లోనే అమ్మేశాడండి. ఇప్పుడు ఉన్న ఆస్తి కూడా తనఖా పెట్టేసేసి అప్పులు తెచ్చేసి ఆ అప్పుల కోసంగా మమ్మల్ని ఆ డబ్బులు మా దగ్గర గుంజుదారని మా దగ్గర లాగుదారని ఇంకా మమ్మల్ని ఇబ్బంది పెట్టి మమ్మల్ని అక్కర్లే.
ఆయనకి ఏం పని లేకపోయినా నేను ఉన్న చోటకు వచ్చి ఇట్లా ఇష్టం వచ్చినట్టు వాగి ఇష్టం వచ్చినట్టు మాట్లాడి ఇట్లా మమ్మల్ని అసలు మమ్మల్ని ఊరిలో బతకనివ్వట్లేదని అని చెప్పేసి మేము కంప్లైంట్ పెడితే ఎస్ఐ గారు ఎంక్వైరీ చేస్తాకి ఎన్ని పెట్టుకుని ఎఫ్ఐఆర్లు అన్ని చూపిస్తే ఆయన స్టేషన్ రమ్మని పిలిస్తే ఆయన మీద ఇక్కడ స్టేషన్కి వెళ్తే ఇక నన్ను ఏం చేస్తారో అన్న భయంతో ఎన్ని ఎఫ్ఐఆర్లు ఉన్నాయి, నన్ను ఏం చేస్తారో, ఏం ఏం జరుగుతుందన్న భయంతో దీన్ని డైవర్ట్ చేయడానికి ఎస్ఐ గారు హెరాస్ చేస్తున్నారని, ఈయనకి సపోర్ట్ చేయని నాయకులు ఎవరైనా దీనికి సపోర్ట్ చేయాలంటే ఈయనకి తల్లిదండ్రుల మీదకి అటాక్ వెళ్ళేదానికి, అన్న మీదకి అటాక్ వెళ్ళేదానికి ఈయన సపోర్ట్ చేయాలంటే ఎన్ని ఆస్తి తీసుకుంటే ఇంకా వేరే వాళ్ళు వచ్చి సపోర్ట్ చేసి ఈయన పెద్ద దాంట్లోంచి బయటికి లాక్కురావాలంట. ఇట్లా చేయనందుకు ఈయన వాళ్ళ మీద మళ్ళీ నిందలేసి ఇష్టం వచ్చినట్టు మాట్లాడి వాళ్ళని ఎట్లా పడితే అట్లా చేసి వాళ్ళకి మనకు వాళ్ళకున్న ఇమేజ్ని డ్యామేజ్ చేయడానికి, వాళ్ళకున్న పలుకుబడిని వాళ్ళకున్న పేరుని పోగొట్టడానికి వాళ్ళని డిగ్రేడ్ చేసేస్తున్నాడు. ఇది ఫస్ట్ సారి కాదండి, ఇట్లా చాలా మందిని డిగ్రేడ్ చేసాడు. మంచి చేసిన వాళ్ళందరినీ డిగ్రేడ్ చేయడం, ఇష్టం వచ్చినట్టు మాట్లాడటం. ఆయనకి ఎవరేమైనా సరే ఆయన చేసేది కరెక్ట్ అంటే వాళ్ళు మంచోళ్ళండి, ఆయన చేసేది తప్పు అంటే ఆయన చేసేది తప్పు అని చెప్పారంటే ఇక వాళ్ళని ఇక వాళ్ళని పడుకునేవాడు, వాళ్ళని కదలనివాడు. అది ఇది ఈయన మా పొలం చేసే రైతు అండి, యార్లగడ్డ సత్యనారాయణ గారు. ఈయన దగ్గరికి వెళ్ళి ఈ పొలం, ఆ పొలం మా నాన్నగారి పేరు మీద ఉందండి, ఈ పొలం నుంచి తప్పుకోవాలి నువ్వంటే ఈయన ఈయన కూడా చెప్తాడని కావాలంటే అక్కడికి వెళ్ళి పొలం కాడికి వెళ్ళి గొడవ చేయబోయాడని. గొడవ చేస్తే నీకు రిజిస్ట్రేషన్ అయితే నేను పొలం వదిలేస్తాను, నేను ఒక్క నిమిషం నీకు నీ చేలో ఉన్నాను అని చెప్తే అప్పుడు మేలకొండ వెళ్ళిపోయాడండి. అట్టా మా రైతుల దగ్గర అందరికి వెళ్ళి ఆ ఆ పొలంలో ఒక టాటా వేసుకెళ్తే ఊరుకోను, ఆ పొలంలోకి వెళ్ళి చేసి కౌలు చేస్తే ఊరుకోను అని చెప్పి రకరకాలుగా చేస్తున్నాడండి. దీనిపైన ఎట్టగైనా సరే ఇప్పుడు ఈ ఆరు కేసులు ఏడు కేసులు ఉన్నాయండి. ఇన్ని కేసులు ఉన్నా కూడా ఈయనకి ఎన్నిసార్లు ఎస్ఐ గారు ఇది ఫ్యామిలీ కేసు అని చెప్పి చాలా సార్లు ఎస్ఐ గారు కానీ సిఐ గారు కానీ కౌన్సిలింగ్ అవ్వడం జరిగిందండి.